హైదరాబాద్ ఒడిశాలో ఒక యువ ఐఏఎస్ అధికారి లంచం తీసుకుంటూ విజిలెన్స్ అధికారులకు అడ్డంగా దొరికిపోయారు. కలహండి జిల్లా ధర్మగఢ్ సబ్ కలెక్టర్ గా పనిచేస్తున్న రెండు వేల ఇరవై ఒకటి బ్యాచ్ కు చెందిన ధీమాన్ చెక్క ఒక వ్యాపారి నుంచి పది లక్షల లంచం తీసుకుంటున్న సమయంలో ఆదివారం విజిలెన్స్ అధికారులు ఆయనను రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. ఈ ఘటన రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించింది. విజిలెన్స్ విభాగం అధికారుల కథనం ప్రకారం ధీమాన్ చక్క ఒక స్థానిక వ్యాపారిని ప్రభుత్వపరమైన చర్యలు తీసుకుంటానని బెదిరించి మొత్తం ఇరవై లక్షలు లంచం డిమాండ్ చేశారు. దీంతో ఆ వ్యాపారవేత్త ముందుగా పది లక్షలు చెల్లించినప్పటికీ ఆ తర్వాత విజిలెన్స్ అధికారులను ఆశ్రయించి ఫిర్యాదు చేశారు. అప్రమత్తమైన అధికారులు పక్కా ప్రణాళికతో వలపన్నారు. ఆదివారం ధీమన్ తన ప్రభుత్వ నివాసంలో వ్యాపారి నుంచి మిగిలిన పది లక్షలు లంచం తీసుకుని ఆ డబ్బును టేబుల్ డ్రాయర్లో పెడుతుండగా విజిలెన్స్ అధికారులు ఆయనను పట్టుకున్నారు. లంచం స్వీకరించిన పది లక్షల నగదును అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఈ ఆపరేషన్ సమయంలో ఆయన నివాసం నుంచి వివిధ డినామినేషన్లో ఉన్న ఇరవై ఆరు కట్టల కరెన్సీ నోట్లను కూడా స్వాధీనం చేసుకున్నట్లు సమాచారం.